Good evening friends. Today మనం చెప్పుకోబోయే topic 6th class general science, సజీవుల లక్షణాలు మరియు ఆవాసాలు ముఖ్యాంశాలు. మొక్కలు మరియు జంతువులు నివసించు పరిసరాలను వాటి ఆవాసం అంటారు. మొక్కలు మరియు జంతువులు నివసించు పరిసరాలను వాటి యొక్క ఆవాసం అంటారు. ఎన్నో రకాల మొక్కలు జంతువులు ఒకే ఆవాసంను పంచుకుంటాయి. ఎన్నో రకాల మొక్కలు మరియు జంతువులు ఒకే ఆవాసంలో పంచుకుంటాయి. ఒక మొక్క లేదా జంతువుకు ఒక నిర్దిష్ట ఆవాసంలో జీవించగల ప్రత్యేక లక్షణాలు, అలవాట్లను అనుకూలనం అంటారు. అంటే ఒక మొక్క లేదా జంతువు అనేది ఒక నిర్దిష్ట ఆవాసంలో జీవించగల ప్రత్యేక లక్షణాలు. ఎడారి మొక్కలు అనుకోండి, ఆ ఎడారిలో నివసించే విధంగా ఆ పత్రాలు అవి అమరి ఉంటాయి. అదేవిధంగా ఎడారి కాకుండా మామూలుగా అంటే అన్నీ సమపాలలో ఉష్ణోగ్రత, నీరు అన్ని సమపాలలో లభించే ప్రదేశాల్లో నివసిస్తే అక్కడ ఉన్న మొక్కలు ఒకలా ఉంటాయి. నీటిలో నివసించే మొక్కలు నీటిలో తగ్గట్టు అనుకూలనం చెంది ఉంటాయి. అలా ఏం చేస్తాయంటే ఒక మొక్క లేదా జంతువు అనేవి అవి ఏ ఏ ప్లేస్లో నివసిస్తున్నాయో ఆ నివసించగల ప్లేస్ యొక్క ప్రత్యేక లక్షణాలు మరియు అలవాట్లనే మనం అనుకూలం అంటాం. అంటే చాలా రకాల ఆవాసాలు ఉన్నప్పటికీ, అంటే చాలా రకాల ఆవాసాలు అంటే ఏంటి? భౌమ్య ఆవాసం అంటే నేలపై పెరిగితే భౌమ్య ఆవాసం అంటాము. నీటిలో పెరిగితే జలావాసం లేదా నీటి ఆవాసం అంటాము. ఇలా రకరకాల ఆవాసాలు ఉన్నప్పటికీ వాటిని స్థూలంగా అంటే ముఖ్యంగా రెండు ఆవాసాలుగా విభజించారు. అవేంటంటే భౌమ్య ఆవాసము, రెండు జల లేదా నీటి ఆవాసము. విభిన్న ఆవాసాల్లో వివిధ రకాలకు చెందిన జీవులు ఉంటాయి. విభిన్న ఆవాసాల్లో వివిధ రకాలకు చెందిన జీవులు ఉంటాయి. మొక్కలు, జంతువులు మరియు సూక్ష్మజీవులు కలిసి, మొక్కలు మరియు జంతువులు మరియు సూక్ష్మజీవులు కలిసి సజీవ అంశాలుగా ఏర్పడతాయి. అంటే ప్రాణం ఉన్నవన్నీ కలిపి సజీవ అంశాలుగా ఏర్పడతాయి. అదే కాకుండా రాళ్ళు, మట్టి, గాలి, నీరు, కాంతి మరియు ఉష్ణోగ్రత. మొక్కలు, జంతువులు, సూక్ష్మజీవులు అనేవి సజీవ అంశాలు. అలా కాకుండా నిర్జీవ అంశాలు. నిర్జీవ అంశాలు అంటే ప్రాణం లేనివి కానీ మనకు ఉపయోగపడతాయి. వాటితోనే మనకి ప్రత్యక్ష సంబంధంతో, అంటే అవి లేకపోతే మనం బతకలేమన్నట్టు ఉంటాయి. అవి ఏంటంటే రాళ్ళు, మట్టి, గాలి, నీరు, కాంతి మరియు ఉష్ణోగ్రత. ఇవన్నీ ఉంటేనే మనం కూడా జీవితాన్ని సాగించగలం. రాళ్ళు, మట్టి, గాలి, నీరు, కాంతి మరియు ఉష్ణోగ్రత ఇవేంటి మనకి పరిసరాలకు చెందిన కొన్ని నిర్జీవ అంశాలు. సజీవులు కొన్ని నిర్దిష్ట లక్షణాలు కలిగి ఉంటాయి. సజీవులు అనేవి కొన్ని నిర్దిష్టమైన లక్షణాలు కలిగి ఉంటాయి.
కలిగి ఉండి వాటికి ఏం కావాలి? ఆహారం అనేది కావాలి. అవి శ్వాసిస్తాయి, శ్వాసక్రియ జరుపుకుంటాయి మరియు విసర్జిస్తాయి. అంటే శరీరంలో వ్యర్థ పదార్థాలను బయటకు పంపిస్తాయి. అవి పరిసరాలకు స్పందిస్తాయి, అదేవిధంగా పునరుత్పత్తి చేస్తాయి. ఏదైనా భాగం పునః మళ్ళీ తిరిగి ఏర్పరచుకుంటాయి, పెరుగుతాయి మరియు చలనాన్ని చూపుతాయి. అంటే మనకి సజీవుల యొక్క లక్షణాలు, సజీవులు మరియు నిర్జీవుల యొక్క ఆవాసాలు సజీవుల లక్షణాలు మరియు ఆవాసాలు. సజీవుల యొక్క లక్షణాలు, సజీవులు అంటే ఏంటి? మొక్కలు, జంతువులు. అవి నివసించే ప్రాంతాలనే ఆవాసం అంటారు. ఎన్నో రకాల మొక్కలు మరియు జంతువులు ఒకే ఆవాసాన్ని ఏం చేస్తే పంచుకుంటాయి. అదేవిధంగా ఒక మొక్క లేదా జంతువుకు ఒక నిర్దిష్ట ప్రదేశంలో నివసించగల ప్రత్యేక లక్షణాలను మరియు అలవాట్లనే అనుకూలం అంటారు. చాలా రకాల ఆవాసాలు ఉన్నప్పటికీ ముఖ్యంగా రెండు ఆవాసాలు విభజించారు, భౌమ్య ఆవాసము, జలావాసము. విభిన్న ఆవాసాల్లో వివిధ రకాలకు చెందిన జీవులు ఉంటాయి. అవి మొక్కలు, జంతువులు మరియు సూక్ష్మజీవులు కలిసి ఏం చేస్తే సజీవ అంశాలుగా ఏర్పడతాయి. రాళ్ళు, మట్టి, గాలి, నీరు, కాంతి మరియు ఉష్ణోగ్రత అన్నవి పరిసరాలకు చెందిన కొన్ని నిర్జీవ అంశాలు అన్నమాట. సజీవులు కొన్ని నిర్దిష్ట లక్షణాలను కలిగి ఉంటాయి. సజీవులు కొన్ని నిర్దిష్ట లక్షణాలు కలిగి ఉంటాయి. వాటికి ఏం కావాలి? ఆహారం కావాలి. అవి శ్వాసిస్తాయి, విసర్జిస్తాయి. అంతేకాకుండా పరిసరాలకు స్పందిస్తాయి, పునరుత్పత్తి చేస్తాయి, పెరుగుతాయి మరియు చలనాలను కూడా చూపుతాయి. ఆవాసం అంటే ఏంటి? ఒక జీవి అది నివసించే ప్రాంతాన్ని, జీవి నివసించే ప్రాంతాన్నే ఆవాసం అంటాము. మన ఆవాసం మన ఇల్లు అయితే పక్షి ఆవాసం ఏంటి? పక్షి నిర్మించుకున్న గూడు అనేది పక్షి యొక్క ఆవాసం. కాబట్టి జీవి నివసించే ప్రాంతాన్నే ఆవాసం అంటారు. నెక్స్ట్, ముళ్ళ మొక్కలు ఎడారిలో మనుగడ సాగించడానికి ఎలా అనుకూలం చెందుతాయి? ముళ్ళ మొక్కలు అంటే ఎడారిలో పెరిగే మొక్కలు, ఆ ముళ్ళ మొక్కలు అంటాము. ఎందుకంటే అవి ఏం చేస్తాయి? పత్రాలను ముళ్ళ రూపంలో, అంటే పత్రాలను చిన్నగా ఏర్పరచుకోవడం కానీ, సన్నని పత్రాలు ఏర్పరచుకోవడం కానీ, లేకపోతే ముళ్ళు వంటి నిర్మాణాలు ఏర్పరచుకొని కాండమే ఉంటుంది, పత్రాలు ఉండకపోవడం కానీ చేస్తాయి. చేసి ఆ కాండం పైన మైనపొరను ఉంచుకుంటాయి. మైనపొరను కూడా పైన ఏర్పరచుకుంటాయి. ఆ మైనపొరం వల్ల బాష్పోత్సేకం జరగకుండా కాపాడుతుంది. అలా కాక్టస్ వంటి మొక్కలు ఏం చేస్తాయి? పత్రాలు అంటే ఉండకుండా కాండాలే ఉంటాయి. ఆ కాండాల పైన ఏముంటుంది? ముళ్ళు వంటి నిర్మాణాలు ఉంటాయి. దానిపైన మైనపోత కూడా ఉంటుంది. అందువల్ల బాష్పోత్సేకం అనేది ఎక్కువ జరగకుండా, అంటే నీటి ఆవిరి ఎక్కువ అయిందనుకోండి, ఎడారి ప్రాంతంలో మనకి నీరు లభించదు. కాబట్టి ఏం చేయాలి? నీటిని మ్యూసిలేజ్ రూపంలో దాచుకుంటాయి లోపల జిగురు రూపంలో. కాబట్టి ఏం చేస్తాయి అవి?
పెద్ద ఎక్కువ వేళ్ళను ఏర్పరచుకుంటాయి. అదేవిధంగా పత్రాలను ముళ్ళ వంటి నిర్మాణాలు కూడా ఏర్పరచుకుంటాయి. నెక్స్ట్, ఒక మొక్క లేదా జంతువుకు ఒక నిర్దిష్ట ఆవాసంలో జీవించు సామర్థ్యాన్ని ఇచ్చే విశిష్టమైన మరియు ప్రత్యేక లక్షణాన్ని కలిగి ఉండడాన్ని ఏమంటాము? అనుకూలనం అంటాము. అనుకూలనం. నెక్స్ట్, నేలపై జీవించు మొక్కలు మరియు జంతువుల ఆవాసాలను ఏమంటాం? భౌమ్య ఆవాసం అంటాము. అదేవిధంగా నీటిలో నివసించే మొక్కల మరియు జంతువుల ఆవాసాలను ఏమంటాం? జలావాసం అంటాం. భౌమ్య ఆవాసం, జలావాసం. మృత్తిక, నీరు మరియు గాలి అనేవేంటి? ఒక ఆవాసం యొక్క నిర్జీవ కారకాలు. నిర్జీవ కారకాలు. మనల్ని స్పందించేలా చేసే మన పరిసరాల్లో వచ్చే మార్పులను ఏమంటాము? మనం స్పందించేలా చేసే మార్పులనే ఉద్దీపన అంటాము. నెక్స్ట్, క్రింద ఉన్న జాబితాల వస్తువులను నిర్జీవమైనవి అడిగారు. నిర్జీవమైనవి కుట్టు యంత్రము, రేడియో, పడవ. ఇవన్నీ ఏంటంటే నిర్జీవమైనవి. అదే కాకుండా సజీవులకు చెందిన ఏవైనా రెండు లక్షణాలను చూపే నిర్జీవికి ఒక ఉదాహరణ. అంటే ఏంటి? మనకి బస్సు చూసుకున్నట్లయితే బస్సు ఏం చేస్తుంది? ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి చలిస్తుంది. అంతేకాకుండా బస్సు నడవడానికి ఏం కావాలి? డీజిల్. అంటే దానికి శక్తి కోసము మనకి డీజిల్ని ఉపయోగిస్తాము. నెక్స్ట్, క్రింది ఇవ్వబడిన నిర్జీవుల జాబితాలో వేటిని చేర్చారు? అంటే ఏంటి? నిర్జీవుల జాబితాలో సజీవులకు చెందిన ఏమైనా రెండు లక్షణాలు అంటే ఏంటి? బస్సుని చూసుకున్నట్లయితే బస్సుకి ఏం కావాలి? శక్తి కావాలి. అదేవిధంగా వన్ ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి చలిస్తుంది. క్రింద ఇవ్వబడిన నిర్జీవుల జాబితాలో సజీవిలో ఒకప్పుడు భాగంగా ఉన్నవి. సజీవుల్లో అంటే క్రింద నిర్జీవుల జాబితాలో సజీవుల్లో ఒక భాగంగా ఉన్నవి ఏవని అడుగుతున్నారు. తోలు, ఉన్ని. నిర్జీవుల జాబితాలో సజీవిలో ఒకప్పుడు భాగంగా ఉన్నవి.
మనకి ఉన్ని అనేది దేని నుండి తయారు, ఉన్ని అనేది గొర్రెల నుండి తీస్తాం కదండి, తోలు, ఉన్ని. నెక్స్ట్ సజీవుల యొక్క సామాన్య లక్షణాలు జాబితా రాయమంటున్నారు. సజీవుల యొక్క సామాన్య లక్షణాలు ఏంటి? పెరుగుదల, శ్వాసక్రియ, విసర్జన, ప్రతిస్పందన, చలనము, ఉద్దీపన. సజీవుల యొక్క సామాన్య లక్షణాల జాబితా ఏంటి? పెరుగుదల, శ్వాసక్రియ, విసర్జన, ప్రతిస్పందన, చలనము, ఉద్దీపన. గడ్డి భూముల్లో మనుగడ సాగించుటకు అక్కడ జీవించు జంతువులకు వేగం ఎందుకు అవసరమో వివరించుము. జంతువులకు గడ్డి భూమిలో దాక్కోవడానికి చాలా కొద్దిగా చెట్లు లేదా ప్రదేశాలు ఉంటాయి. అంటే ఏంటి? మనకి జింకలు, సింహాలు, జీబ్రాలు ఇవన్నీ కూడా ఎక్కడ నివసిస్తాయి? ఈ గడ్డి భూమిలో నివసిస్తాయి. అలా నివసించేటప్పుడు అంటే జింకను వేటడంటే సింహానికి వేగం కావాలి జింకను పట్టుకోవడానికి. అదేవిధంగా జింకలు ఈ సింహాల నుండి తప్పించుకోవడానికి కూడా వేగం కావాలి. అందువల్ల వేటాడే జంతువులను తప్పించుకోవడానికి వేగంగా పరిగెత్తుతాయి. అదేవిధంగా వేటాడే జంతువులకు వేట కోసం వేగం అనేది అవసరము. వేటాడే జంతువుల నుండి తప్పించుకోవడానికి వేటాడే జంతువులకు వేట కోసం అనేది ఈ వేగం అనేది అవసరం అవుతుంది.